Afrin vlogs and collection సరికొత్త maggam work blouses అండి. ఇవి వచ్చేసి మన ఓన్ బ్లౌజెస్. ఇది వచ్చేసి maggam work blouses అండి. ఎవరు అయితే ఈ కలెక్షన్ అయితే అస్సలు ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్. ఇలా డిజైన్ చూడండి ఎలా ఇచ్చేసారు, బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. నెక్ పార్ట్ మొత్తం ఇలా gold colour zari and blue, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇలా అవుట్ లైన్ ఇచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకు షోల్డర్ పార్ట్ అండి. ఇది వచ్చేసి షోల్డర్ పార్ట్ మనకు చిన్న చిన్న బుటీస్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. maggam work టైప్లో స్టోన్స్ని అయితే బాగా హైలైట్ చేశారండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా చూడండి, ఆల్ ఫినిషింగ్ వైజ్ నీట్గా ఇచ్చేసారండి. మనం హ్యాండ్స్ చూసేద్దాం ఒకసారి. హ్యాండ్స్ పర్పస్ అయితే కట్ వర్క్ బార్డర్ ఇచ్చేసారండి. Beautiful design. Sari వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, అందుకని గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. స్మాల్ స్మాల్ బుటీస్ని హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ maggam work blouse అండి. కంప్యూటర్ maggam work blouse, pink and green colour కాంబినేషన్లో ఉంటుంది. నెక్స్ట్ డిజైన్కి వెళ్దామండి. ఇది వచ్చేసి ఇటుక పొడుం కలర్ అండి. బ్యూటిఫుల్ బ్లౌజ్, బ్లాక్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఏ శారీస్ మీదకైనా బ్లాక్ అండ్ ఫ్లవర్ అండ్ ముద్ద ఫ్లవర్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇలా మనకు అవుట్ లైన్ వచ్చేసి జరీతో చూడండి, చాలా హై క్వాలిటీ యూజ్ చేశారండి. జరీ కూడా థ్రెడ్స్ హై క్వాలిటీ యూజ్ చేశారు. Beautiful design. ఇది వచ్చేసి మనకు షోల్డర్ పార్ట్ అండి. చిన్న చిన్న బ్లాక్ కలర్ మీద ఇలా బుటీస్ ఇచ్చేసారు. స్టోన్స్ అండి. ఇవి వచ్చేసి చాలా హైలైట్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా లెంతీగా ఇచ్చేసారండి. ఇక్కడ కట్ మనకి వచ్చేసి జరీ అవుట్ లైన్ ఇచ్చేసారు. ఫ్లవర్తో చూడండి చాలా బ్యూటిఫుల్గా నీట్గా ఇచ్చేసారండి. వర్క్ మొత్తం ఎక్కడ మిస్ అవ్వకుండా థ్రెడ్ కానీ జరీ కానీ. ఇది వచ్చేసి స్టోన్ అవుట్ లైన్స్ ఇచ్చేసారు. Black and yellow silver colour కాంబినేషన్స్కి అయితే బ్లౌజ్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. థర్డ్ వన్ వచ్చేసి చూసేద్దామండి. ఇప్పుడు మనకి నెక్ పార్ట్ మొత్తం చూడండి ఇలా హెవీగా డిజైన్ చేసేసారండి. ఇది yellow and pink colour sari మీద కాంబినేషన్ బ్లౌజ్ ఇట్లా సిల్వర్ కలర్ బార్డర్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. థ్రెడ్ కూడా చూడండి మధ్యలో ఎల్లోకి వచ్చేసి సిల్వర్ ఇచ్చేసారు. ఇలా మనకు మొగ్గల్లో వచ్చేసి స్టోన్స్ని అయితే వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారండి. చిన్న చిన్న బుటాన్ని స్టోన్స్తో వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి షోల్డర్ పార్ట్ అవుట్ లైన్ కూడా చాలా నీట్గా ఇచ్చేసారండి. ఎల్లో అండ్ సిల్వర్ కలర్ తోటి స్టోన్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
హ్యాండ్ పర్పస్ చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ బార్డర్తో ఎల్లో కలర్ కాంబినేషన్తో పేరప్ చేసేసారండి. ఎల్బో హ్యాండ్స్కి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా 3-3 బూటీస్ కలిపి ఇచ్చేసారండి. ఫ్లవరింగ్ లాగా ఇచ్చేసారు. చాలా హైలైట్గా ఉన్నాయండి. మగ్గం వర్క్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఫినిషింగ్ వైజ్ కూడా క్వాలిటీ సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్కి వెళ్దాం. డార్క్ మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్ ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్కి silver and black colour combination ఇచ్చేసారండి. చాలా నీట్గా ఉంటుంది. వర్క్ కూడా చూడండి హైలైట్గా ఇచ్చేసారు. ఇలా వచ్చేసి ఎల్లో అండ్ బ్లాక్ కలర్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఇచ్చేసారండి. ఇవి కుందన్స్ వచ్చేసి వైట్ కలర్ కుందన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. బ్లాక్ కలర్ థ్రెడ్ బాగా హైలైట్గా యూస్ చేశారండి. సిల్వర్ అండ్ బ్లాక్ కలర్ని కాంబినేషన్ చేశారు. మనకి మొత్తం పార్ట్ వచ్చేసి సిల్వర్ బుటీస్ని చిన్న చిన్న ఫ్లవర్ టైప్లో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్, ఎల్బో హ్యాండ్స్ అండి. ఇవి వచ్చేసి లైన్స్ లైన్స్ లాగా ఇచ్చేసారు. Yellow and black colour combination ఇచ్చారండి. సింగిల్ లైన్ వచ్చేసి సిల్వర్, సెకండ్ లైన్ వచ్చేసి ఎల్లో అండ్ బ్లాక్ కలర్లో చిన్ని చిన్ని ఇవి వచ్చేసి స్టోన్స్ని వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారండి. ఎల్బో హ్యాండ్ స్టిచ్ చేయించుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మెరూన్ రెడ్కి వచ్చేసి silver and black yellow colour saris మీదకైతే pair up చేసుకోవచ్చండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. Yellow and pink colour sari అండి. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. కట్ వర్క్ బార్డర్లోనే నెక్ కూడా డిజైన్గా ఇచ్చేసారండి. నెక్ పార్ట్ కూడా చాలా డిజైన్గా ఇచ్చేసారు. మనకి చిన్న చిన్న మిర్రర్స్ తోటి బుటీస్ ఇచ్చేసారండి. హైలైటింగ్గా ఇలా వంకెలు వంకెలుగా ఇచ్చేసారు. ఫ్లవర్ చూడండి ఇలా జుమ్కీ స్టైల్లో ఇచ్చేసారండి. మొత్తం ఫ్లవర్ మిర్రర్ అయితే ప్లాస్టిక్ మిర్రర్తోనే హెవీ క్వాలిటీ ఉందండి. ఇది వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ చూసేద్దామండి. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ స్టిచ్ చేయించుకోవచ్చు అండి. వన్ లైన్ వచ్చేసి సింగిల్గా ఇచ్చేసారు. ఇది వచ్చేసి మిర్రర్ లైన్ అలా పేరప్ చేస్తూ ఇచ్చేసారండి. కింద వచ్చేసి కట్ వర్క్ బార్డర్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. Yellow and pink colour combination. Next డిజైన్కి వెళ్దాం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకు బోట్ నెక్ స్టిచ్ చేయించుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్తో స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇది వచ్చేసి పైన ఇక్కడ బోట్ నెక్ లాగా వస్తుంది. ఇది మనకి షోల్డర్ పార్ట్ అండి. ముద్ద డిజైన్ ఇచ్చేసారు. ఫ్లవరింగ్ కూడా చూడండి, రెడ్ పింక్ గ్రీన్ గోల్డ్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. జరీలో చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి హైలైటింగ్ పీస్ అండి. ఇది వచ్చేసి బ్లౌజులు మొత్తం కన్నా ముద్ద డిజైన్ ఇది. హ్యాండ్ పర్పస్ చూద్దామండి.
ఇది వచ్చేసి 2 హ్యాండ్స్ పర్పస్ అండి. ఇది వచ్చేసి అవుట్ లైన్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చేసారు. ఫ్లవరింగ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ ఇచ్చేసారండి. మంచి మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయండి. ఎవ్వరు అయితే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇది వచ్చేసి ఎనీ వన్ బ్లౌజ్ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఎనీ వన్ బ్లౌజ్ వచ్చేసి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ బ్లౌజెస్ వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.